హలో అండి, welcome to Deepa chandu's kitchen. ఈరోజు వచ్చేసి గీ కారం పొడి దోశ చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ముందుగా మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక 15 మిర్చి దాకా తీసుకొని కొద్దిగా వేడి నీళ్ళల్లో ఒక 10 మినిట్స్ నానబెడుతున్నాను. ఇప్పుడు ఒక జార్లో పొడి ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఒక కప్పు పప్పులు వేసాను, పుట్నాలు అంటారు కదా అవి. తర్వాత ఎండు కొబ్బరి కొంచెము, కొన్ని తెల్లగడ్డలు, కారం ఒక స్పూన్ అంత, సాల్ట్ రుచికి తగినంత, ఇవన్నీ వేసి పొడి చేసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కారం ప్రిపేర్ చేసుకుందాం. అదే జార్లో నానపెట్టిన ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. దాంట్లో కొన్ని తెల్లగడ్డలు, ఆనియన్ వచ్చి ఒక పెద్ద సైజు తీసి కట్ చేసుకున్నాను. మీకు కారం కొంచెం ఎక్కువ కావాలంటే ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైపోయింది, దోశ అయితే వేసుకుందాం. ఇలా దోశ వేసాక ఇందాక మనము రుబ్బి పెట్టుకున్న కారం ఉంది కదా, అది వేసుకోవాలి. ఇలా కారం మొత్తం దోశకంతా స్ప్రెడ్ చేయాలి. దీని మీద ఇప్పుడు ఇందాక పొడి చేసుకున్నాం కదా పప్పుల పొడి, అది కూడా ఇలా వేసుకోవాలి. అలాగే పైన గీ అండి, గీతో చేస్తున్నాం కదా, గీ కారం పొడి దోశ కాబట్టి గీ వేస్తున్నాను. ఇవన్నీ వేసాక దోశ తిప్పి వేయకుండా ఒక సైడే వేయించుకోవాలి, స్టవ్ సిమ్లో పెట్టేసి. చూసారు కదా, దోశ అయితే ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకుందాం.
చూసారు కదా, దోశ అయితే రెడీ అయింది. గీ కారం పొడి దోశ ఎంత క్రిస్పీగా ఉంటుందండి. దోశ మాత్రం చాలా బాగుంటుంది కారకారంగా. ఈ రెసిపీ మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చింటే ప్లీజ్ కమెంట్ చేయండి. బాయ్. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ ప్రెస్.